Hello guys, welcome welcome to my channel Siri and Ram vlogs. ఎవరైతే మా ఛానల్ని ఫాలో అవుతుంటారో వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది, మేమైతే ట్రిప్కి వెళ్తున్నాం. సో ఆ ట్రిప్కి కావాల్సిన లగేజ్ మొత్తం నేను ఒక టూ డేస్ ముందు ముందే మొత్తం సర్దేశాను అనమాట, ప్యాక్ చేసేసాను. అండ్ మీ ప్రిపరేషన్స్ కూడా మ్యాక్సిమం ముందే ఏమేమి కావాల్సినవన్నీ కూడా అరేంజ్ చేశాను. సో ఆల్రెడీ దీని మీద నేను షార్ట్ వీడియో కూడా చేశాను, నా ఛానల్లో రిలీజ్ చేశాను, నేను ఎలా నా లగేజ్ ప్యాక్ చేశాను అని. ఇన్ కేస్ ఎవరికైనా యూజ్ అవుతే ప్లీజ్ వెళ్ళి ఒకసారి చూడండి, మీకు హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. సో మేమైతే ట్రిప్కి స్టార్ట్ అయ్యే రోజు ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ నుంచే మేము రెడీ అవ్వడం స్టార్ట్ అయిపోయామన్నమాట. సో మేము వెళ్ళేది ఫ్లైట్లో, our first flight journey. మేము మా ఫ్లైట్ వచ్చి ఎయిట్ థర్టీకి, ఎయిట్ థర్టీ ఫ్లైట్ కాబట్టి మినిమం ఒక సిక్స్ సిక్స్ ఓ క్లాక్కి అలా మేము రీచ్ అవ్వాలి అని ప్లాన్ చేసుకున్నాము. పిల్లల్ని అయితే ఎర్లీ మార్నింగ్ లేపాను నిద్రలో. చూడండి, చాలా ఫస్ట్ అయితే చాలా డల్గా ఉన్నారు, కానీ వాళ్ళని మొత్తం రెడీ చేసిన తర్వాత హ్యాపీ స్మైలీ ఫేసెస్ పెట్టేశారు. సో వాళ్ళని రెడీ చేసి అలా కూర్చోబెట్టాను. మా చిన్నోడైతే ఇంకా నిద్ర లేవలేదు. సో తను లేసాడంటే నన్ను రెడీ అవ్వనివ్వడు. సో నేను అందుకని తను లేవ్వకముందే నా పిల్లల్ని రెడీ చేసేసాను, నేను కూడా రెడీ అయిపోతున్నాను. తర్వాత మా బాబుని కూడా రెడీ చేసేసాను. అందరం కూడా రెడీ అయిపోయాము. అందరూ కిందికి వెళ్ వెళ్ళారు. మేము కూడా హౌస్ మొత్తం చెక్ చేసుకొని కీ వేద్దామనేసి మొత్తం మా ఆయన చెక్ చేస్తూ ఉన్నారు. మా వాళ్ళు చూడండి కింద మొత్తం లగేజ్ తీసుకెళ్ళి క్యాబ్స్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. మేము మొత్తం లెవెన్ మెంబర్స్ కాబట్టి లెవెన్ మెంబర్స్కి స్ప్లిట్ అయ్యి ఒక టూ క్యాబ్స్ బుక్ చేసుకున్నాం. ఎందుకంటే లగేజ్ కూడా ఎక్కువ ఉంది, మనం అడ్జస్ట్ అవ్వలేము ఒక క్యాబ్లో అనేసి టూ క్యాబ్స్ అయితే బుక్ చేసుకున్నాం. సో మేమైతే క్యాబ్లో స్టార్ట్ అయిపోయాము. కానీ మేము చేసిన మిస్టేక్ ఏంటంటే, మేము బుక్ చేసుకున్న క్యాబ్ వచ్చి సిఎన్జి వెహికల్ అనమాట. సో డిక్కీలో స్పేస్ చాలా తక్కువ ఉంటుంది. సిఎన్జి ఉన్నప్పుడు క్యాబ్ మొత్తం అదే ఆక్యుపై చేస్తుంది, లగేజ్ పెట్టుకోవడానికి స్పేస్ చాలా తక్కువ ఉండిందనమాట. సో మేము మా లగేజ్ కూడా మాతో పాటే పక్కన సీట్లో పెట్టుకున్నాం. మా ఆయన అయితే కొంచెం టెన్షన్గా ఉన్నాడు, లేట్ అయిపోయింది, ఇంకా టైం చాలా తక్కువ ఉంది, ఆన్ టైం రీచ్ అవుతామా లేదా అనేసి. సో అలా వెళ్తూ ఉన్నాం. ఆన్ the వేలో సన్ రైజ్ కూడా చాలా సూపర్గా ఉండే. సో దాన్ని కూడా నేను ఒక చిన్న మినీ వీడియో అయితే చేసి నా ఛానల్లో అప్లోడ్ చేశాను, చూడండి ఒకసారి. మేమైతే ఎయిర్పోర్ట్కి రీచ్ అయిపోయాము. మేము ఎయిర్పోర్ట్కి రీచ్ అయ్యేసరికి టైం సెవెన్ ట్వంటీ అలా అయిపోయిందనమాట. ఇంకా వన్ అవరే ఉంది మనకిచ్చిన టైమ్. ఎయిట్ థర్టీకి ఫ్లైట్ ఎగ్జాక్ట్గా స్టార్ట్ అవుతుంది, ఎయిట్ థర్టీ ఎయిట్ ఫార్టీ అనుకుంటాను. సో ఆ టైం లోపల మన ప్రాసెస్ మొత్తం చెక్ ఇన్ ప్రాసెస్ కంప్లీట్ చేసుకోవాలి. మేము ఆల్రెడీ వెబ్ చెక్ ఇన్ చేసుకున్నాము.
ఆహ్, వెబ్ చెకింగ్ చేసుకున్నా కూడా మనకు స్టార్టింగ్‌లో మన ఐడెంటిటీస్ మొత్తం చెక్ చేస్తారనమాట అక్కడ ఆఫీసర్సు. సో, దానికోసం అయితే మేము వెళ్తున్నాము. ఫస్ట్ అక్కడ వెళ్ళి అక్కడ కంప్లీట్ చేసుకొని లోపలికి అయితే వెళ్ళాలి. కొంచెం అనుకున్న టైం కంటే కొంచెం లేట్ అయింది. ఎందుకంటే ఇంకా ముగ్గురు పిల్లల్ని రెడీ చేసి ఇంతమంది రెడీ అవ్వడం అనేది కొంచెం పెద్ద టాస్కే కదా! అందుకు కొంచెం డిలే అయితే అయ్యింది. బట్ ఎవరైనా ఫస్ట్ టైం వచ్చేవాళ్ళు మినిమం త్రీ అవర్స్ ముందు ఫ్లైట్ జర్నీకి ఎయిర్పోర్ట్కి రావడానికి ట్రై చేయండి. ఎందుకంటే మీకు కొంచెం టైం ఉంటుంది హ్యాపీగా ఎక్స్ప్లోర్ చేయడానికి. మేమైతే ఇక్కడ వచ్చేసాము. I mean identities మొత్తం చెక్ చేస్తున్నారనమాట అక్కడ. సో, అక్కడైతే కాసేపు క్యూలో ఉండి అవి చెక్ చేసాము. నెక్స్ట్ నేను నా చిన్నోడు చిన్నగా చిన్న వీడియో తీసుకున్నాము. అసలు వాడు దిగట్లేదు కిందికి వీడియో తీద్దామంటే. సో, అందుకే నేను తనతో కలిపి వీడియో అలా తీసుకున్నాను కాసేపు. ఇంకా అక్కడైతే ఐడెంటిటీస్ చెకింగ్ మొత్తం చేసుకొని మేమైతే లోపలికి వచ్చాము. బట్ ఇంకా మా వాళ్ళు కొంతమంది ఉన్నారు. సో, వాళ్ళ కోసమే మేము అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నామన్నమాట. వాళ్ళు వస్తే ఇంకా వెళ్ళి లగేజ్ అనేది చెక్ ఇన్ చేయాలి. లగేజ్ మొత్తం అక్కడ హ్యాండ్ ఓవర్ చేసి చెక్ ఇన్ చేసి మేము ఇంకా పైకి అయితే వెళ్ళాలి. ఫస్ట్ ఫ్లోర్లో అనమాట మొత్తం టికెట్స్ అవంతా ఇచ్చేది. I mean tickets మొత్తం స్కాన్ చేయించుకొని కొంచెం ప్రాసెస్ అంతా ఉండేది ఫస్ట్ ఫ్లోర్లో. మా చిన్నోడైతే మా ఆడపడుచు వాళ్ళ పెద్ద అబ్బాయి సాయి తన పేరు, తనతో అయితే ఆడుకుంటున్నాడు. మా వాడు ఎవరి దగ్గరైనా కాసేపు ఉంటాడు ఏడవకుండా అంటే అది తనే అనమాట. కాసేపు అలా అబ్బాయి దగ్గర అయితే హ్యాపీగా ఉంటాడు ఆడుకుంటా, ఇంకెవ్వరి దగ్గర ఉండడు. మా హస్బెండ్ మా మావయ్య వాళ్ళైతే వెళ్ళారు లగేజ్ మొత్తం చెక్ ఇన్ చేసి రావడానికి. చెక్ ఇన్ చేసి మా ఫ్లైట్ టికెట్స్ కూడా తీసుకొని అయితే వచ్చేసారనమాట. సో ఇంకైతే మేము పైకి వెళ్తున్నాము. పైకి వెళ్ళేసి ఇక్కడ ఇక్కడ ఫస్ట్ లగేజ్ మొత్తం చెక్ చేస్తారనమాట. అంటే మనం ఏమైతే ఫ్లైట్లో క్యారీ చేస్తున్నామో ఆ వెయిట్ మొత్తం చెక్ చేస్తారు. మ్యాక్సిమం సెవెన్ కేజెస్ మనం క్యారీ చేయొచ్చు అనమాట మనతో పాటు విత్ హ్యాండ్ బ్యాగ్ మొత్తం కూడా. సో ఆ వెయిట్ మొత్తం ఇక్కడ చెక్ చేస్తారు. దానికోసం మేము ఇంకా టైం అయిపోతుంది అనేసి అందరం లిటరల్లీ పరిగెత్తామన్నమాట కాసేపు ఫాస్ట్ ఫాస్ట్గా అనేసి. బట్ ఇక్కడ చూడండి క్యూ ఎంతగా ఉందో, చాలా క్యూయే ఉండింది. బట్ టైం అయితే చాలా తక్కువ ఉంది. మేము ఆ క్యూలో ఉన్నప్పుడు టైం వచ్చి సెవెన్ ఫిఫ్టీ అలా అనుకుంటాను. ఇంకా only half an hour or forty minutes time ఉంది. ఇంకా ముందు ముందు ఇంకా చెకింగ్స్ చాలా ఉన్నాయి. అవన్నీ కూడా కంప్లీట్ చేసుకొని మరీ వెళ్ళాలన్నమాట. సో అన్నీ అయితే కంప్లీట్ చేసుకొని ఇదే అనమాట మనం ఫ్లైట్లోకి వెళ్ళడానికి వే. అక్కడికైతే వచ్చేసాము. చూడండి ఒకసారి వ్యూ, మొత్తం ఏరోప్లేన్స్ అన్నీ అలా పార్క్ చేసి పెట్టారు. మా పిల్లలైతే సూపర్ ఎగ్జైటెడ్గా చూస్తున్నారనమాట. చాలా చిన్నగా వెళ్తూ ఉన్నారు. మా మావయ్య ఏమో టెన్షన్ పడుతున్నారు, ఒక టైం అయిపోతుంది, మీరేమో స్లోగా వస్తున్నారు, మళ్ళీ లేట్ అవుతుంది పదండి అని. సో అందరం స్లోగా అలా వెళ్తూ ఉన్నాం అదే వేలో. నేనైతే ఒక్క మూమెంట్ కూడా మిస్ అవ్వకూడదు అని అన్నీ కూడా మ్యాక్సిమం కవర్ చేయడానికి, క్యాప్చర్ చేయడానికి ట్రై చేశాను. మా వాడు ఉండకపోయినా కూడా మా ఆయన అలానే పట్టుకున్నాడు పాపం, నేను వీడియోస్ తీస్తున్నాను అని. ఇది వచ్చి ఫ్లైట్లోకి వెళ్ళే ముందు మన టికెట్ స్కాన్ చేస్తారనమాట అందరివి. చిన్నపిల్లలు కూడా వాళ్ళ టికెట్స్ వాళ్ళే క్యారీ చేయాలి. మా చిన్నోడికైతే అవసరం లేదు, ఎందుకంటే తను ఇంకా టాడ్లరే కాబట్టి తను నాతోనే ఉన్నాడు, తనకైతే టికెట్ లేదు. బట్ మా ఇద్దరు అమ్మాయిలకైతే మేము రిజర్వ్ చేసాము సీట్. ఇక్కడ చూడండి, అక్కడ ఎయిర్ హోస్టెస్ మొత్తం అందరికీ గైడ్ చేస్తున్నారు. నేనైతే వీడియో రికార్డ్ చేస్తూ వచ్చేసాను అనమాట. మా హస్బెండ్, మా మా పిల్లలైతే చక్కగా ఎయిర్ హోస్టెస్ని హ్యాపీగా గ్రీట్ చేస్తున్నారు. మా పాప చూడండి ఎంత ఎగ్జైటెడ్గా హ్యాపీగా ఉందో. ఇంకా అందరూ వాళ్ళ సీట్ నెంబర్స్ మొత్తం చెక్ చేసుకుంటున్నారు, ఎక్కడ సీటింగ్ వచ్చింది అనేసి. అందరూ ఆ బిజీగా ఉన్నారు. నేనేమో వీడియో తీసే బిజీలో ఉన్నాను. అందరినీ హ్యాపీగా అలా క్యాప్చర్ చేస్తూ వీడియో తీస్తూ నేను ఎక్స్ప్లోర్ చేస్తూ లోపలికి ఎలా వెళ్తూ ఉన్నాను నా సీట్ దగ్గరికి. ఇది వచ్చి నా విండో వ్యూ అనమాట. మా విండో వ్యూ అయితే ఇలా ఉండే, చాలా బాగుంది. మా పిల్లలైతే విండో దగ్గరే కూర్చున్నారు, నేను చూస్తాను నేను చూస్తాను అని. మా చిన్నమ్మాయి అడుగుతుంది. ఫ్లైట్ అయితే టే అయితే టేక్ ఆఫ్ అవ్వడం స్టార్ట్ అయిపోయింది. మా చిన్నమ్మాయి అయితే అలా చూస్తూ ఉంది. తను ఏమడిగిందో తెలుసా నన్ను, ఎందుకు మమ్మీ ఇంకా కిందే వెళ్తుంది ఫ్లైట్, ఇంకా పైకి వెళ్ళట్లేదే అని అడుగుతుంది అనమాట. నేను చెప్పాను, నాన్న స్లోగా వెళ్తుందనమాట, ఒకేసారి అలా వెళ్ళిపోదు స్కైలోకి, చిన్న చిన్నగా వెళ్తుందని నేను చెప్తున్నాను. దానికి ఓకే మమ్మీ అని చెప్పి ఇలా హ్యాండ్ చూపిస్తుంది. తను అస్సలు ఆ సీటే మాకు ఇవ్వలేదు. నేను తన వెనకాల నుంచే చూస్తున్నాను అనమాట ఎలా అవుతుందని. ఎందుకంటే తనకు first flight experience, నాకు కూడా నాకు కూడా చాలా ఈగర్గా ఉందన్నమాట ఎలా అనేసి. అలా ఫ్లైట్ టేక్ ఆఫ్ అవుతుంటే ఫస్ట్ వచ్చి కాసేపు భయం వేసిందనమాట, ఎందుకంటే ఫస్ట్ టైం కాబట్టి. బట్ కొంచెం కొంచెం కాసేపు తర్వాత చాలా మంచి ఫీల్ ఉండే, చాలా బాగుంది. చూడండి అలా పైకి ఫ్లైట్ అయితే పైకి వెళ్తూ ఉంది. కిందవన్నీ చాలా చిన్న చిన్నగా కనిపిస్తున్నాయి. వ్యూ అయితే కొంచెం పైకి వెళ్ళిన తర్వాత చూడాలి, సూపర్ వ్యూ, అస్సలు ఎక్స్పీరియన్స్ చేయాలి ఒక్కసారైనా కూడా. ఇదైతే మా పిల్లల వల్ల ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను నేను. ఆ స్టోరీ ఏంటో నేను ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను. చూడండి ఎంత బాగా చూపిస్తుందో, I mean ఆ వ్యూ చాలా సూపర్గా ఉండే. పైనుంచి చూస్తున్నప్పుడు మా చిన్నోడు కూడా వచ్చి నేను చూస్తాను మమ్మీ చూస్తా చూస్తా అనేది క్యూట్ క్యూట్ అనమాట. నేను చూస్తాను నేను చూస్తాను అని. సో తనకు కూడా చూపించాను. అందుకే మా చిన్నమ్మాయి డల్గా కూర్చుంది సైడ్, నన్ను కూర్చోబెట్టలేదు, నువ్వు బాబుకు చూపిస్తున్నావు అని కాసేపు డల్గా తను పక్కన కూర్చొని ఉండిపోయింది. ఒక్కొక్కరు చూడాలి కదా, తను కూడా చూపి తనకి కూడా చూపించాలని కాసేపు నేను కూడా విండో దగ్గర అయితే వెళ్ళి కూర్చున్నాను అనమాట, బాబుకి చూపిద్దామనేసి. తనైతే హ్యాపీగా చూపిస్తున్నాడు. నేను వీడియో పెట్టింటే వీడియోలో కూడా చూడు చూడు అని ఎంత క్యూట్గా చూపిస్తున్నాడు అనమాట. ఒక్కసారి వ్యూ చూడండి, ఎంత అసలు సూపర్గా ఉండే, I feast అని చెప్పొచ్చు. Just we are on clouds, ఆ ఫీలే చూడండి ఎంత హ్యాపీగా ఉందో. సో అలా కాసేపు వ్యూ అయితే మేమందరం కూడా అలా చూస్తే ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. ఫ్లైట్ ఎక్కిన ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు కూడా అలానే చూస్తూ ఉన్నాము. మా పెద్దమ్మ అయితే ఫ్లైట్లో మొత్తం అలా ఎలా తిరుగుతూనే ఉంది, ఏదో మన ఇంట్లో తిరిగినట్టు మొత్తం తిరుగుతూ అక్కడ ఎయిర్ హోస్టెస్తో మాట్లాడుతూ ఎంత చక్కగా హ్యాపీగా తను మూమెంట్‌ని ఎంజాయ్ చేస్తుందనమాట. చూడండి అస్సలు ఉండట్లేదు ఒక్క చోట. మళ్ళీ వచ్చి వాళ్ళ మామతో కాసేపు ముచ్చట్లు పెట్టుకుంది. అక్కడ కాసేపు మాట్లాడుతూ వాళ్ళ మామకు చెప్తుంది ఇలా ఉండాలి, అలా ఉండాలని ఎంత బాగా. మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్ ఇంకో వాళ్ళ కొడుకు అనమాట. వాళ్ళందరూ అలా కాసేపు నిద్రపోయారు. బట్ నేను నిద్రపోవాలంటే అవుతుందా? మావాడు నన్ను నిద్రపోనిస్తాడా? అస్సలు అవ్వలేదు. తనతో తనని పట్టుకోవడానికే అయిపోయింది. మా చిన్నమ్మాయి కూడా కాసేపు అలా నిద్రపోయింది. ఎందుకంటే మార్నింగ్ లేసేసాం కదా, వాళ్ళకైతే అస్సలు నిద్ర సరిపోలేదు. వాళ్ళ పిల్లలు కూడా కాసేపు, మా చిన్నమ్మాయి అయితే కాసేపు పడుకుంది. బట్ మా పెద్దమ్మాయికి నిద్ర రాదండి, తను పడుకోదు. ఎప్పుడూ సూపర్ యాక్టివ్ అనమాట. ఓన్లీ నైట్ టైం మాత్రమే స్లీప్, డే టైంలో అస్సలు పడుకోదు. ఒక్కసారి చూడండి వ్యూ ఎలా ఉందో ఫ్రమ్ the top. ఆ వ్యూ చూడండి, క్లౌడ్స్ క్లౌడ్స్ కింద మొత్తం మన ఆ ఎర్త్ మొత్తం కనిపిస్తుంటే ఆ వ్యూవే సూపర్గా అనిపించింది. ఆ మూమెంట్ని అలా ఎంజాయ్ చేస్తూ ఉండిపోయాము. మా టోటల్ జర్నీ వచ్చి two and half hour. Two and half అవర్లో మ్యాక్స్ నాకు తెలిసి వన్ అవర్ మేము విండోలో నుంచి బయటికి అలా చూస్తూనే ఉన్నాం, ఎలా ఉంది ఎలా ఉంది అనేసి ఒక క్యూరియాసిటీతో. మూమెంట్ అయితే సూపర్గా మేము ఎంజాయ్ చేసాం. ప్లస్ మేమైతే హ్యాపీగా క్యాప్చర్ కూడా చేసేసుకున్నాం. సో దాన్ని మీతో షేర్ కూడా చేసుకుంటున్నాను ఈరోజు నేను. చూడండి ఎంత హ్యాపీగా ఒక ఇలాంటి మూమెంట్స్ ఎంత బాగా ఉంటాయంటే that two ఫ్యామిలీతో చాలా హ్యాపీగా ఉంటాయి. ఈ వీడియోస్ అనే కాదు, మన హార్ట్లో కూడా మంచిగా అలా క్యాప్చర్ అయిపోతాయి అన్నమాట. సో మేము ఫ్లైట్ అయితే ల్యాండ్ అయిపోయింది కాశీలో. ఎయిర్పోర్ట్లో అయితే మేమందరం దిగేసాము. దిగేసి ఇంకా బయట అలా అబ్జర్వ్ చేస్తూ వెళ్తూ ఉన్నాము. ఎయిర్పోర్ట్లోకి ఎంటర్ అవుతున్నాము. చూడండి ఫ్లైట్స్ ఇక్కడ కూడా అన్నీ అలా నీట్గా పెట్ట అన్నీ పార్క్ చేశారనమాట సైడ్ బై సైడ్. మేము కూడా బయటకు వస్తున్నాము. This time మా హస్బెండ్ తీసుకున్నారు వీడియో రికార్డ్ చేస్తాననేసి. సో ఇది వచ్చి ఎంట్రన్స్ అనమాట ఎయిర్పోర్ట్లోకి స్టార్ట్ అవ్వడానికి. మేమైతే సేఫ్గా ల్యాండ్ అయిపోయాము. నేనైతే నేనైతే కొన్ని క్లిప్స్ అయితే ఎండ్లో యాడ్ చేస్తున్నానండి. నేను తీసుకున్న వీడియోస్ టాప్ వ్యూలో స్కై నుంచి వ్యూ ఎలా ఉండింది అనేసి మొత్తం మీరు కూడా ఒకసారి చూస్తారు. చాలా వ్యూ అయితే సూపర్గా ఉండిందండి. అందుకు మీకు కూడా చూపించాలని ఆ చిన్న చిన్న క్లిప్స్ అయితే లాస్ట్లో యాడ్ చేస్తున్నాను. సో that మీరు ఎవరైతే first flight journey experience చేస్తున్నారో వాళ్ళు కొన్ని కన్సిడరేషన్లో పెట్టుకోండి. ఎందుకంటే మేము నేను ఏవేవైతే ఇష్యూస్ ఫేస్ చేశానో అవి మీతో షేర్ చేసుకుంటున్నాను. పిల్లల్ని తీసుకొస్తున్నప్పుడు మీరు ఫుడ్ అయితే కంపల్సరీ క్యారీ చేయండి. ఎందుకంటే మన ఎయిర్పోర్ట్లో మనం కొంతమంది ఫుడ్ అఫోర్డ్ చేయగలుగుతాం, కొంతమంది అఫోర్డ్ చేయలేం. చేయలేము అనుకున్నప్పుడు కొంచెం స్నాక్స్ కానీ ఫుడ్ కానీ పిల్లల కోసం క్యారీ చేయండి. సో that మనం పిల్లలకి హ్యాపీగా ఫుడ్ ఫీడ్ చేసుకోవచ్చు ప్రాబ్లం లేకుండా. ఫ్లైట్ అయితే ఇది ల్యాండ్ అవుతుంది. ఇది వచ్చి ల్యాండ్ అయ్యే వీడియో అనమాట. సో అలా కిందకు వస్తూ ఉంది. నెక్స్ట్ వచ్చి పిల్లలకి కొంచెం కాటన్ అనేది ఇయర్స్‌లో పెట్టండి. ఎందుకంటే ఫ్లైట్‌లో కొంచెం ఒక టైప్ ఆఫ్ సౌండ్ వస్తదనమాట. ఆ సౌండ్‌కి ఏమవుతుందంటే పిల్లలకి ఇయర్ పెయిన్ వస్తది. ఆ ఇయర్ పెయిన్ రాకుండా ఉండడానికి పిల్లలకి కొంచెం కాటన్ పెట్టండి. ఇన్‌కేస్ మీరు ఏమైనా కాటన్ మర్చిపోయారు అంటే అట్‌లీస్ట్ మీ దగ్గర ఏమైనా ఇయర్ బడ్స్ ఉన్నా కూడా అవైనా కూడా పెట్టండి. అప్పుడు పిల్లలకి ఇయర్ పెయిన్ అయితే రాదు. మా పెద్దమ్మాయి అయితే చాలా ఇయర్ పెయిన్‌తో బాధపడ్డామండి. మేము ల్యాండ్ అయిన తర్వాత బయటకు వచ్చాక చాలాసేపు ఏడ్చింది తను. సో ఇయర్ పెయిన్ రాకుండా ఉండడానికి ఆ టిప్ అయితే ఫాలో అవ్వండి. సో పిల్లల్ని కొంచెం సేఫ్‌గా తీసుకెళ్ళచ్చు ఏ ప్రాబ్లం లేకుండా. అండ్ మీరు ఫ్లైట్ జర్నీకి ఎవరైనా ఫస్ట్ టైం వస్తుంటే అట్లీస్ట్ త్రీ అవర్స్ ముందు ఫ్లైట్ I mean ఎయిర్పోర్ట్కి రావడానికి ట్రై చేయండి. సో that మీకు కొంచెం టైం దొరుకుతుంది ఎక్స్ప్లోర్ చేయడానికి, హ్యాపీగా వీడియోస్ తీసుకోవడానికి, ఒక టైం స్పెండ్ చేయడానికి కూడా టైం ఉంటుంది. సో అందుకు మీరు కొంచెం ముందు ఎర్లీగా రావడానికి ట్రై చేయండి. సో మేమైతే ల్యాండ్ అయిపోయాము హ్యాపీగా. ఇలా అయితే మా first flight journey అయితే ఇలా హ్యాపీగా చక్కగా జరిగిపోయింది. సో ఎవరెవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ని విజిట్ చేస్తున్నారో please subscribe to my channel. ఇలాంటి వీడియోస్ చాలా చేస్తానండి, ఇంకా ఉన్నాయి. మా ట్రిప్ వీడియో మొత్తం కూడా నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. Please do like, share and subscribe to my channel. Please give your support. Yeah, that's all that's all for this video. Will see you next video. Bye.